ఒక బహిరంగ వర్క్షాప్లో చిన్న చిన్న మనుషులు భారీ చక్కెర తలపై తమ పనులు ప్రారంభిస్తున్నారు. వారు ప్రతి ఒక్కరికి పనులు కేటాయింపు. కొందరికి రంగులు వేయాలి, మరికొందరికి పూలు అలంకరించాలి. పంచరంగులతో తలపై నమూనాలు గీస్తూ ఉత్సాహంగా కళాత్మకతను ప్రతిబింబిస్తున్నారు. ఒక గుంపు మెట్లపై ఎక్కి పెద్ద తలపై పూల డిజైన్లను జాగ్రత్తగా రంగులద్దుతోంది. కొందరు చేతితో తలవేరా కుండలు మోసుకుంటూ వర్క్షాప్ దగ్గరకి అందాన్ని జోడిస్తున్నారు. మరికొందరు మెత్తగా కత్తిరించి రంగురంగుల కాగితాలతో చినుకుల్లాంటి అలంకరణలు తయారు చేస్తున్నారు. పురుషులు గులాబీలు, పసుపు రంగు, సీమ పసుపు పూలను వర్క్షాప్లో చల్లుతున్నారు. పెద్ద పాండే మయటో రొట్టె చుట్టూ చిన్న చిన్న మనుషులు తిరుగుతూ అలంకరిస్తున్నారు. వారు మైనపు దీపాలను వెలిగించి స్థలాన్ని మృదువైన వెలుగుతో నింపుతున్నారు. ఒక గుంపు రంగు ముద్రతో పెద్ద కాగితంపై ఆకృతులు ముద్రిస్తోంది. కొందరు జెండా ఆకారపు పేపర్ కటింగ్లను గాల్లో వేలాడదీస్తున్నారు. కళాకారులు తలపై సీతాకోక చిలుకలు, పక్షుల చిత్రాలు గీస్తున్నారు. మరికొందరు తల చుట్టూ పూల కిరీటాన్ని ఏర్పరుస్తున్నారు. వర్క్షాపులో చెలరేగిన రంగులు ఉత్సవం ఒక పండుగ వాతావరణంలా కనిపిస్తోంది. దూరంలో పూర్వీకుల నీడలు కొవ్వొత్తుల వెలుగులో సంతోషంగా కనిపిస్తున్నాయి. చిన్న మనుషులు పూర్వీకులకు గౌరవంగా పనిని ఆపి నమస్కరిస్తారు. చిన్న బ్రష్తో పళ్లకు రంగులు వేసి చిరునవ్వు ముత్యంలా మెరిపింపజేస్తారు. వర్క్షాప్ మొత్తం పూల రంగులతో, సంగీతంతో ఉత్సవంగా మారుతోంది. వర్క్షాప్ ఒకవైపు ఇద్దరు కార్మికులు టకీలా బ్యారెల్ను తోసుకుంటూ నవ్వుతారు. కార్మికులు టకీలా సీసా ఎత్తి గిన్నెలో జాగ్రత్తగా పోస్తారు. కొవ్వొత్తుల మధ్య ఒక చిన్న మనిషి గిటార్ వాయించి సంగీతాన్ని పాడుతున్నారు. మిగిలిన వారు నృత్యం చేస్తూ పండుగ ఆనందంలో మునిగిపోతున్నారు. చివరిగా పెద్ద చక్కెర తల పూర్తిగా అలంకరించబడి కాంతులతో మెరిసిపోతుంది. వర్క్షాప్ మొత్తం ఒక దీపావళి వంటి ప్రకాశంతో, పూర్వీకుల ఆశీస్సులతో ముగుస్తుంది.